సికింద్రాబాద్లోని జింకానా గ్రౌండ్స్లో గంజాయి పట్టివేత కలకలం రేపుతోంది. జింకానా గ్రౌండ్స్లో 10 కేజీల గంజాయిని ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. అరకు నుంచి hyderabad కు గంజాయిని కారులో తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గంజాయిని విక్రయిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. హెచ్ఎంటీ కంపెనీలో ఉద్యోగం చేస్తూ గంజాయి అక్రమానికి పాల్పడినట్లు పోలీసుల విచారణలో తేలింది. ప్రవీణ్ వర్మ అనే ఉద్యోగి హెచ్ఎంటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. జీతం సరిపోవడం లేదని అక్రమంగా గంజాయి వ్యాపారం చేస్తున్నాడు. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి గంజాయిని hyderabad తీసుకొచ్చి విక్రయిస్తున్నారు. కారు డోర్ వారర్లో గంజాయి ప్యాకెట్లను ఉంచి తీసుకువస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ప్రవీణ్ శర్మ మధ్యలో దిగిపోయి వేరే డ్రైవర్ని ఎక్కించి hyderabad వస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. తరలిస్తున్న ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సికింద్రాబాద్లోని జింకానా గ్రౌండ్స్లో గంజాయి పట్టివేత కలకలం రేపుతోంది. జింకానా గ్రౌండ్స్లో 10 కేజీల గంజాయిని ఎక్సైజ్ అధికారులు సీజ్ చేశారు. అరకు నుంచి hyderabad కు గంజాయిని కారులో తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు గంజాయిని విక్రయిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. హెచ్ఎంటీ కంపెనీలో ఉద్యోగం చేస్తూ గంజాయి అక్రమానికి పాల్పడినట్లు పోలీసుల విచారణలో తేలింది. ప్రవీణ్ వర్మ అనే ఉద్యోగి హెచ్ఎంటీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. జీతం సరిపోవడం లేదని అక్రమంగా గంజాయి వ్యాపారం చేస్తున్నాడు. ఆంధ్ర ఒరిస్సా బార్డర్ నుంచి గంజాయిని hyderabad తీసుకొచ్చి విక్రయిస్తున్నారు. కారు డోర్ వారర్లో గంజాయి ప్యాకెట్లను ఉంచి తీసుకువస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. అయితే ప్రవీణ్ శర్మ మధ్యలో దిగిపోయి వేరే డ్రైవర్ని ఎక్కించి hyderabad వస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. తరలిస్తున్న ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.